రికార్డ్ అవుతుందా?
Yes sir, record started. Okay, welcome to E Biotorium virtual program. So నేను నా గురించి అంటే ఇంతకుముందు రికార్డ్ అవ్వలేక చెప్తున్నాను. సో నా పేరు నవీన్ కుమార్. సో నేను ఈ బయోటోరియంలోకి సో కొద్ది రోజుల క్రితమే వచ్చాను. సో నేను నా అప్లైనర్ అటికం శేఖర్ సార్ ద్వారా నాకు ఈ బయోటోరియం పరిచయం చేశారు. సో దానిని నేను ఆ ఒక దేవుని లెక్క నేను భావిస్తున్నాను, ఎందుకంటే తను లేకపోతే నేను ఈ బయోటోరియం ఈ రోజు లేనని చెప్పేసి. సో అలాగే నాకు అతి కొద్ది టైం అతి కొద్ది సమయంలో నాకు పరిచయమైన ప్రశాంత్ సారు నాకు, సార్ నేను ఒక చెప్తాను సార్, నేను ఒక పీపీటీ గురించి చెప్తాను సార్, నేను ఒక సెషన్ గురించి చెప్తాను సార్ అంటే నాకు అవగాహన ఉందా, నాకు ఎక్స్పీరియన్స్ ఉందా అని చూడకుండా కూడా సార్ నాకు ఒక అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటా అని చెప్పేసి నేను మీ అందరికీ చెప్తున్నాను ఫ్రెండ్స్. సో ఈ రోజు ప్రోగ్రామ్ కి మనము స్వాగతం సుస్వాగతం. Welcome to E Biotorium program. So ప్రతిరోజు మనము చెప్పుకున్నట్లుగా ఈ రోజు స్పెషల్ సంథింగ్ ఉంటుంది. సో ప్రతిరోజు స్పెషల్ అనేది మన యొక్క ఈ ప్రోగ్రామ్ లో ఉంటుంది. ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా హ్యాండ్ రేజ్ చేసి మీ యొక్క సూచనలు కానీ, సూచనలైనా పర్లేదు, మీ యొక్క కాంప్లిమెంట్స్ కావచ్చు, మీ యొక్క డౌట్స్ కావచ్చు, ప్రతిదీ మీరు అడిగి తెలుసుకొని మీరు ముందుకు సాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So welcome to E Biotorium. So ఈ బయోటోరియం ప్రోగ్రామ్ కి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు మనకు ప్రోగ్రామ్ వచ్చే ఈ రోజు మనకు ఒక ఈ యొక్క ప్రోగ్రామ్ వచ్చేసి ఏంటంటే సో Team Building. సో నిన్న మనం సక్సెస్ గురించి నేర్చుకున్నాం ఫ్రెండ్స్. అంత ముందు రోజు మనం సంపద గురించి నేర్చుకున్నాము, అంత ముందు గురించి మన యొక్క ప్రోడక్ట్ గురించి నేర్చుకున్నాము. సో ఒకదాని వెనుక ఒకటి, ఒకదాని వెనుక ఒకటి. సో ఫస్ట్ మనకు ప్రోడక్ట్ గురించి తెలియాలి. ప్రోడక్ట్ గురించి తెలిసిన తర్వాత ప్రోడక్ట్ నేను వాడుతున్నానని చెప్పిన తర్వాత నాకు ప్రోడక్ట్ తర్వాత నాకు సంపద ఎలా వస్తుంది, నాకు ఇన్కమ్ ఎలా జనరేట్ అవుతుందని చెప్పేది మనం తెలుసుకోవాలి. సో అది కూడా తెలుసుకున్నాము, సంపద తెలుసుకున్నాము. అలాగే మనం సక్సెస్ అనేది, మరి నాకు డబ్బు రావాలంటే నేను చెప్పాను కదా, ఒక ఆకాశంలో నాకు చంద్రుడు ఉన్నా అంటే చంద్రుని దగ్గరికి వెళ్ళాలంటే నేను నా యొక్క వెహికల్ మార్చుకోవాలి, నేను నా యొక్క పనితనాన్ని మార్చుకోవాలి. సో అప్పుడుగా నాకు సక్సెస్ వస్తుంది. మరి సక్సెస్ రావాలంటే కూడా ఇంకా ఒక Team Building అనేది ఖచ్చితంగా ఉండాలి. సో ఈ రోజు మనము ఏదైనా ఒక ఇల్లు నిర్మించాలంటే, ఒక భవనం నిర్మించాలంటే ఒక పునాదులు అనేది ఎంత స్ట్రాంగ్ గా ఉండాలని చెప్పేసి, సో ప్రతి ఒక్క లీడర్ కి టీం అనేది, ప్రతి ఒక్క వ్యవస్థకి టీం అనేది ఎంత ముఖ్యం అని చెప్పేసి మనం ఈ రోజు ప్రోగ్రామ్ కు Team Building దీని మీద మనము ఈ రోజు డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. సో కెరియర్ కానీ విజయాలు కానీ ఒక సంస్థ యొక్క అభివృద్ధి బలమైన టీం నిర్మాణంతోనే ముఖ్యము. సో ఒక్కరితోనే ఏది కాదు ఫ్రెండ్స్, ఒకసారి వినండి. సో ఒక్కరమైతే మనము ఏది చేయలేము. సో పది మంది టీం ఉంటేనే మనం ఏదైనా చేయగలము. సో ఇప్పుడు Team Building కు కావాల్సిన యొక్క ముఖ్యం, మరి Team Building అంటే మనం ఎలా చేసుకోవాలి, సో మన యొక్క దృక్పథం ఎలాగుండాలి, మన యొక్క ఆలోచనలు ఎలాగ ఉండాలి, మన యొక్క అవగాహన ఎలాగ ఉండాలి Team Building చేసుకోవాలంటే, ఒక విజయాన్ని మనం సాధించాలంటే, ఒక ఒక గ్రేట్ విజయాన్ని సాధించాలంటే ఒక తొమ్మిది స్టెప్స్ మనం ఎలాగ నిన్న మనము నేర్చుకున్నామో, సో ఈ రోజు కూడా ఇంకా మనము ఒక Team Building చేయాలంటే ఆ Team Building తోనే మనం అనేది సక్సెస్ అనేది మనకు చేరుతుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక్కరితో ఏ పని సాధ్యం కాదు, కానీ నువ్వు ఏదైనా బలమైనది టీం ఉంటే అది ఖచ్చితంగా సాధ్యమవుతుంది.
దీనికి కొన్ని ఎగ్జాంపుల్ కూడా నేను చివరిగా చెప్తాను. సో ఒకరికొకరు సహాయం చేసుకోవడం ద్వారా మనకు విజయం సాధించగలము. మనం నిన్న ఒక చిన్న కథ చెప్పుకున్నాము. సో నరకము స్వర్గం అనే కథలో అది ఎంతలా ఉంది, సేమ్ ఉన్నది నరకంలో, సేమ్ ఉంది స్వర్గంలో. కానీ ఒకరికొకరు సహాయం చేసుకోవడం వల్ల ఎలాగ వాళ్ళు ఆనందంగా వాళ్ళు బలంగా ఉన్నారు. ఒకరినొకరు సహాయం చేసుకోకపోవడం వల్ల వీళ్ళు నరకంలో ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు మనం చూశాం. సో అలాగే వచ్చేస్తే భిన్నమైన ఆలోచనలు కలిసినప్పుడు ఒక ఉత్తమమైన నిర్ణయాలు వస్తాయి. సో నాకున్న నాకు ఉన్న ఆలోచన సరిపోకపోవచ్చు. సో ఒక ఇద్దరు ముగ్గురు టీం కలిసినట్లయితే, ఒక పది మంది టీం కలిసినట్లయితే ఒక పది పాయింట్లు వస్తాయి. సో నా దగ్గర ఒక పాయింట్ ఉంది, ప్రశాంత్ సార్ దగ్గర ఒక పాయింట్ ఉంది, అటుకం శేఖర్ సార్ దగ్గర ఒక పాయింట్ ఉంది, ఒక రాజు సార్ దగ్గర ఒక పాయింట్ ఉంది, శ్రీకాంత్ సార్ దగ్గర ఒక పాయింట్ ఉంది, రఫీ సార్ దగ్గర ఒక పాయింట్ ఉంది. సో ఇలాగా పది మందిని కలిపినట్లయితే మనకు పది పాయింట్లు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఒక్కసారి ఆలోచించండి. సో భిన్నమైన ఆలోచనలు కలిసినప్పుడు ఎప్పుడైనా ఉత్తమమైన నిర్ణయాలు వస్తాయి. సో ఉత్తమ నిర్ణయాల వల్ల మనకు ఉత్తమమైన ఫలితాలు కూడా వస్తాయి. సో ఒకరి బలహీనత మరొకరి బలం అవ్వచ్చు. సో ఎప్పుడైతే మనం నిజమైన టీం వర్క్ జరుగుతుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళు చెప్పినప్పుడు తన యొక్క నిజం కరెక్ట్ కాకపోతే ఇంకొక టీం మెంబర్ వచ్చేసి బ్రదర్ లేకుంటే ఒక టీం మెంబర్ ఇది కరెక్ట్ కాదు, మనం ఇలా చేయాలి, ఇలా వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి సో ఒక సజెషన్స్ ను పాటించాలి. తన ఉత్తమమైన విలువలు తెలుసుకుంటారు అన్నమాట అక్కడ. ఓ ఓకే, నేను చేసే ఆలోచన కరెక్ట్ కాకపోవచ్చు, సో తను చేసే ఆలోచన కరెక్ట్ అవ్వచ్చు అని చెప్పేసి తనని గౌరవించేసి తన యొక్క బలహీనత తెలుసుకొని మనం వాళ్ళకి బలమైన టీమ్ గా మనం ఏర్పడాలి. సో ఎప్పుడైతే ఒకసారి చూడండి ఫ్రెండ్స్, నేను సార్ అంటే నన్ను సార్ అంటారు, నన్ను నా పేరు పెట్టి పిలిస్తే నా పేరు పెట్టి పిలుస్తారు. ఒక్కసారి మనం బాల్ను ఎంత ఒక వేగంతో విసిరితే అంత వేగంతో మన బాల్ అనేది వస్తుంది. సో ఎప్పుడైతే మనం ఒక టీంలో గౌరవం ఇస్తామో, పరస్పర నమ్మకము, సో తనంటే ఎంత ఒబీడియంట్, సో నేను నా టీం అప్లైన్ ఎంతగా నమ్ముతానో నా నన్ను కూడా నా అప్లైన్ అంతగా నమ్ముతాడు. సో ఎప్పుడైతే గౌరవం, పరస్పర నమ్మకం ఉంటుందో, సహకారం ఉన్న చోట ఒక సమర్థవంతమైన టీం ఏర్పడుతుంది, ఒక బలమైన టీం ఏర్పడుతుంది. సో మన ఒక మైల్ స్టోన్ మనం చేయాలంటే మనకు ఖచ్చితంగా ఒక బలమైన టీం ఉండాలి. So without team we cannot do anything. Okay, ఇప్పుడు కలిసి పనిచేయడం ఒక నిజమైన విజయం. సో ఒకరోజు చూడండి, ఈ రోజు ఏమైనా ఒక చిన్న సక్సెస్ వస్తే మనం ఒక్కలం ఫీల్ అయితే ఎలా ఉంటది, ఒక రోజు ఒక బలమైన టీం సక్సెస్ అయితే ఎంత ఎంత హ్యాపీగా అందరూ ఫీల్ అయ్యి అందరిలో ఒక ఆనందాలు, ఆనంద బాష్పాలు ఎలా పడుతున్నాయో. Team work makes dream work. Okay okay ఇప్పుడు మనము ఈ టీమ్ బిల్డింగ్ లో ఎలాంటి పాటించాలి మనము కొన్ని పాయింట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఆ పాయింట్స్ గురించి మనం చర్చిద్దాము. సో నెక్స్ట్ స్లైడ్ లోకి వెళ్తున్నాను. ఓకే, ఫస్ట్ పాయింట్ వచ్చేసి, దయచేసి అందరూ మ్యూట్ చేసుకోండి, అందరూ మ్యూట్ లో ఉన్నారని చెప్పి నేను గమనిస్తున్నాను. మనం టీమ్ బిల్డింగ్ చేయాలంటే, మన టీం వర్క్ చేయాలంటే మనకి ఏం చేయాలంటే ఒక పునాది రావాలి. సో ఆ పునాదికి ఏంటంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసి గౌరవం అండ్ ప్రాముఖ్యత. సెకండ్ పాయింట్ వచ్చేసి ఇన్వాల్వ్ అవ్వాలి, మనము మనం చేసే పనిలో ఇన్వాల్వ్ అవ్వాలి. వీటి గురించి నెక్స్ట్ స్లైడ్ లో చెప్తాను, ఇవి జస్ట్ పాయింట్స్ చెప్తున్నాను.
సో లిజన్ అండ్ అండర్స్టాండింగ్, వినడము మరియు అర్థం చేసుకోవాలి. సో కమ్యూనికేట్ చేయాలి, ఆలోచనలు పంచుకోవాలి. సో ట్రైనింగ్ అండ్ మోటివేషన్, శిక్షణ ఇవ్వాలి, ప్రేరేపించాలి. సో హెల్త్ ప్లాన్స్, ఆరోగ్య ప్రణాళికలు చెప్పాలి. సో అలాగే eat and plan and celebrate get together. Okay, ప్రణాళికలు వేసుకోవాలి, పరస్పరం మనం జరుపుకోవాలి ఉత్సవాలు, టీంలో అందరు కలిసి ఉండాలి ఒకరికొకరు. సో ఇప్పుడు మనం ఒక పాయింట్ గురించి చర్చించుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ పాయింట్ వచ్చేస్తే మనకి ఏంటంటే significance of the recognition of contributions, ప్రాముఖ్యత సహకారాలు ఎలా గుర్తించాలి మరి మనము అంటే ప్రతి టీం సభ్యుడు ప్రతి ఒక్కరిని గౌరవించాలి.
ఇవన్నీ అక్కడ వస్తుంది, అది చూపిస్తుంది.
సో ఒకరు తక్కువ ఒకరు ఎక్కువ కాకుండా ప్రతి ఒక్కరిని సార్ అని చెప్పేసి good morning, good afternoon, good evening wishes చెప్పుకోవాలి.
అయితే టీవీ కూడా పెట్టుకోవాలి. టీవీ వచ్చేస్తుంది.
ఓకే, సో ఎప్పుడైతే మనం ఒక టీం మెంబర్లు మనము అభినందించినామో, ఓకే సో ఎప్పుడైతే మనము టీం మెంబర్స్ మనం అభినందించినామో అప్పుడు మనం వాళ్ళ యొక్క విలువైన విలువైనగా భావించాలి. ప్రతి వ్యక్తిని ప్రతి వ్యక్తిని కూడా మన టీంలో విలువైన పర్సన్ గా మనం భావించాలి. సో అతన్ని మెరుగుపడుతుంది, ఎప్పుడే పరస్పరమైన మంచి గౌరవం అనేది ఒక వాతావరణం ఏర్పడుతుంది. అలాగే మనం టీంలోకి వచ్చినప్పుడు నువ్వెవరు, సో ఏంటి అని చెప్పేసి అని ఒక వేరే విధంగా మనం భాషించినట్లయితే ఆ టీంలో ఒకరు లెఫ్ట్, ఒకరు రైట్, ఒకరు ఈస్ట్, ఒకరు వెస్ట్ కూర్చుంటే ఆ టీం అనేది బిల్డింగ్ అనేది కాదు. సో ఒక ఫోర్ మెంబర్స్ కూర్చున్నామంటే ఫోర్ మెంబర్స్ మనం ఒకరికొకరు చూసుకొని ఇలాగా ఏంటి మనం ఏం జరుగుతున్నాం అని చెప్పేసి అని ఓకే సార్ చేద్దామా సార్ అలాగని చెప్పేసి మాట్లాడుకుంటే సో టీం అనేది ఒక బిల్డింగ్ అనేది అవుతుందండి. ఓకే, సో సెకండ్ పాయింట్ వచ్చేస్తే మనకు దీంట్లో వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ దీని యొక్క మనకు ఇంపాక్ట్ ఆఫ్ రెస్పెక్ట్ సిగ్నిఫికెన్స్ వల్ల మనకి ఏం జరుగుతుందంటే గౌరవం పెరుగుతుంది, సో ప్రేరణ పెరుగుతుంది. ఓ ఓకే నీకు ఎదురుగా వ్యక్తి ఓ నన్ను గౌరవిస్తున్నాడు, సో నేను కూడా తను గౌరవించాలని చెప్పేసి ఒక నీకు మనసులో ఏర్పడుతుంది. సో గౌరవంపై ఆధారపడిన సంస్కృతి వల్ల టీం సహకారం వల్ల సంభాషణ మెరుగుపడుతుంది. సో అర్థవంతమైన టీం ఏర్పడుతుంది మనకు అక్కడ. సో ఇప్పుడు ఏమవుతుందంటే దీనివల్ల మనకు ఒక నవీనీకృత వాతావరణం పెరుగుతుంది. టీం సభ్యుల యొక్క మద్దతు పొందినట్లుగా మనం భావించినట్లు మన సృజనాత్మకంగా ఆలోచించి ఉత్తమమైన ఆలోచనలు ఏర్పడతాయి. ఒకసారి చూడండి, మనం అందరు నవ్వుకుంటూ మాట్లాడితే ఒక మంచి ఆలోచన వస్తుంది, ఒక మంచి మాట పెరుగుతుంది. సో అదే ఒక విమర్శలకు తోడ్పడినట్టయితే ఖచ్చితంగా మనం వచ్చే మాట కూడా మనకు రాకుండా బయట రాకుండా ఏ సర్లే పరం ఎందుకు ఇక్కడ చెప్పేదిలే అని చెప్పేసి మనం భావిస్తాం. రైట్ are wrong? ఖచ్చితంగా కరెక్ట్. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేస్తే మనము సో ఇన్వాల్వ్ అవ్వాలి. సో ఇప్పుడు నువ్వు ఇన్వాల్వ్ అవ్వకపోతే నీకు ఎలా తెలుస్తుంది ఫ్రెండ్స్? నీకు టీంలో మెంబర్స్ లో కనీసము నువ్వు ఈ రోజు కొత్తగా ఒక పరిచయం, ఈ రోజు మనకు ఐడి తీసుకున్న పర్సన్, బిజినెస్ లోకి వచ్చిన పర్సన్ ని మనం మనలో మనలో మనం ఇంట్రడ్యూస్ చేసుకోవాలి. సో ఖచ్చితంగా అది మనం ముందు ముందు పాటిస్తాము. సో మెంబర్స్ పెరుగుతున్న కొద్దీ మనకి ఏంటంటే మనకు ఉత్సాహం పెరుగుతుంది. సో ఒక పర్సన్ ని మనం ఇంట్రడ్యూస్ చేసాం ఎలా ఉంటుందంటే, అబ్బా నేను ఒక కొత్త ఎన్విరాన్మెంట్ లోకి వచ్చాను, సో కొత్త ఫ్రెండ్స్ పరిచయం అయ్యాను, ఈ రోజు నుంచి నా జీవితము మారబోతుంది అని చెప్పేసి అనుకుంటూ, సో ఓకే నేను కూడా ఇలాగ ఉన్నాను, నేను ఇలా చేశాను, నాకు నా బ్యాక్గ్రౌండ్ ఇలాగ అని చెప్పి చెప్పుకున్నట్లయితే ఇంట్రడక్షన్ ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. సో ప్రతి ఒక్క టీంలో సో ఏమంటే నిర్ణయ ప్రక్రియలో, టీం వేడుకల్లో, సామాజిక కార్యక్రమంలో భాగస్వామ్యంగా ఉండాలి, ప్రోత్సహించాలి. ఆర్నిషలో మిషన్ గురించి ఒక భాగంగా భావన చేసి ఉద్యోగ భరోసా గురించి ఇస్తుంది మనం. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు మన ఇన్వాల్వ్మెంట్ అవ్వకపోతే మనకి ఏం జరుగుతుంది మనకి ఎలా తెలుస్తుంది ఫ్రెండ్స్? ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక టీం ఈ రోజు మనము జూమ్ సెషన్ లో ఈ రోజు యాభై ఐదు మంది పార్టిసిపేట్ చేశారు. సో యాభై మంది మనం పార్టిసిపేట్ టెన్ మెంబర్స్ అయ్యారు. So remaining forty five members ఎలా తెలుస్తుంది, మనలో ఉన్న భావాలు ఎలా తెలుస్తుంది, సో అలా అక్కడ ఏం జరుగుతుంది ఎలా తెలుస్తుంది? సో అక్కడ మనం ఇన్వాల్వ్మెంట్ అయినప్పుడు మాత్రమే మనకు అనేది టీం అనేది బిల్డింగ్ అవుతుంది. ఆ టీంలో ఓకే నువ్వు ఈ పని చేయి, నువ్వు ఈ పని చేయి, నేను ఈ పని చేస్తాను, సో అందరం కలిసి చేసి ఈ రోజు ఇక్కడ కలుద్దాము. సో అప్పుడు మనకు యొక్క ఫలితం అనేది మనకు కనబడుతుంది ఫ్రెండ్స్. సో ఎందుకంటే ఒక మొక్కను నాటినప్పుడు ఆ మొక్కకు నీరు, సూర్యరశ్మి, అలాగే భూమి ఎలాగైతే అవసరమో ఆ మూడు కలిసినప్పుడు మాత్రమే మనకు మొక్క అనేది నాటుతుంది, మొక్క అనేది పెరుగుతుంది. సో అది మూడిట్లో మనం వాటర్ పోయలేదంటే భూమి ఉన్న ఆకాశం నుంచి వెళ్ళి సూర్యుడు వచ్చినా కానీ దానికి వాటర్ లేకపోతే అది అనేది పెరగదు ఫ్రెండ్స్. సో ఎప్పుడైతే ఈ మూడు ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో మనకు ఖచ్చితంగా మనకు ఒక మొక్క పెరిగేసి దానికి ఫలం వస్తుంది, ఫండ్ వస్తుంది, దాన్ని మనం ఫలాన్ని మనము అనుభవించవచ్చు. సో థర్డ్ పాయింట్ వచ్చేసి listen and understanding, open communication. So వినాలి, మనం అర్థం చేసుకోవాలి, బహిరంగంగా సంభా సంభాషణ చేయాలి. వినడం అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే ఓపెన్ డిస్కషన్ లో ప్రోత్సహించండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా చెప్తాను అంటే వాళ్ళని ప్రోత్సహించండి, సార్ మీరు చెప్పండి. ఒకవేళ మీ దగ్గర తప్పులు ఉంటే వాళ్ళని వాళ్ళని సార్ మీరు ఇక్కడ ఇక్కడ తప్పు చేశారు, సో దాన్ని కాకుండా మీరు దీన్ని సర్ది చేసుకుంటే మీరు మంచిగా మీరు చేయగలరు సార్ అని చెప్పేసి మీరు ఆ చెప్పండి. సో మనం ఓపెన్ డిస్కషన్ లో పాల్గొన్నప్పుడు ఆత్మీయతంగా వింటారు. సో ఎప్పుడైతే ఒక సమస్యలు ఫర్ ఎగ్జాంపుల్ సమస్యలు ఉన్నాయనుకో ఒక సముచితంగా పరిష్కారాలు అందుకుంటారు. టీం మెంబర్ యొక్క సమస్యలు అర్థం చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది నాకు సమస్య ఉంది సార్ అన్నప్పుడు ఆ ఉందా, అలాగైతే నాకు తెలియదు నేను వెళ్తానని చెప్పేసి కాకుండా నీ సమస్య ఏంటి, నీ సమస్య కారణం ఏంటి, దాని పరిష్కారం నేను ఇస్తాను అని చెప్పేసి ఒక నమ్మకం కలిగించండి ఒక టీం లీడర్ గా. సో అప్పుడు మనలో టీము అనేది వాళ్ళు రేపు నాకు ఒక టీం లీడర్ ఉన్నాడు అని చెప్పేసి అని ఒక నమ్మకంతో మన దగ్గరికి వస్తాడు. సో అసలు మనం అది చెప్పిందే వినకుండా నీ ప్రాబ్లమ్స్ ఎప్పుడు నీకు ఉంటాయి, లేదు అంటే నువ్వు ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తావు అని చెప్పేసి తన్ని రిజెక్ట్ చేయడం వల్ల తను అసలు పాపం ముందుకు ముందుకు సాగకుండా ఉంటాడు. సో తిరస్కరణను చర్చించి వాటి యొక్క అభిప్రాయ అభిప్రాయాలు ప్రోత్సహించండి. జట్టులో సభ్యులు తమ యొక్క ఆలోచనలను అభిప్రాయాలను స్వేచ్ఛగా వ్యక్తపరిచేలా. ఇప్పుడు ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్ లో ఉన్నాను, నేను ఓపెన్ గా నేను అడుగుతున్నాను. సో దయచేసి మీ యొక్క ప్రాబ్లం చెప్పండి, దయచేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నాను. సో నాకున్న డౌట్స్ ఇచ్చారని చెప్పేసి మీరు అడిగినప్పుడు కదా దానికి ఒక ఆన్సర్ అనేది దొరుకుతుంది. ఇక్కడ ఒక పది మంది నీకు ఆన్సర్ చెప్తాను రెడీగా ఉన్నారు. సో నువ్వు ఒంటరిగా ఉంటే నువ్వు ఒంటరిగానే ఉండిపోతావు. సో దాన్ని తిరస్కరించకుండా మనకి ఆన్సర్ ఇచ్చినట్లయితే రేపు ఉదయాన ఓ నాకు సార్ ఉన్నారు, నాకు ఒక టీం లీడర్ ఉన్నారు, నాకు అప్లైనర్ నన్ను మెచ్చుకుంటాడు, నాకు అప్లైనర్ నన్ను రిజెక్షన్ లేకుండా నా యొక్క తప్పులను సర్దిద్దుకుంటూ నన్ను ముందుకు సాగుతాడని చెప్పేసి ఒక వాతావరణం క్రియేట్ అవుతుంది ఫ్రెండ్స్, వాతావరణం క్రియేట్ అవుతుంది ఫ్రెండ్స్. సో మన యొక్క టీంలో ఒక ఆలోచనలు ఒకరు చెప్తున్నప్పుడు శ్రద్ధగా వినండి. అంతేకాకుండా తను చెప్తున్నప్పుడు ఆ చెప్పేవాళ్ళ ఏం చెప్తున్నావు అని చెప్పేసి కాకుండా, లేదంటే తను చెప్పనివ్వకుండా ఆపడం కాకుండా తను ఏం చెప్తున్నాడో ఒక టీం లీడర్ అనేవాడు ఖచ్చితంగా అందరి ఆలోచనలు విని, ఇప్పుడు ఒకసారి చూడండి, మనము మనము ఇవన్నీ చెప్పిన తర్వాత తను అన్ని క్వశ్చన్స్ చేసిన తర్వాత మనకు ప్రశాంత్ సార్ మనకి ఎలాగ ఇస్తున్నారండి, ఖచ్చితంగా తను మీ యొక్క క్వశ్చన్స్ కి ఆన్సర్ తో పాటు దానికి అనుగుణమైన ఆలోచనలు కూడా పెంపొందిస్తాడు. ఎందుకంటే వినడం అనేది ఒక లీడర్ యొక్క లక్షణం. సో విన్న తర్వాత దాన్ని అండర్స్టాండ్ చేసుకోవాలి, అండర్స్టాండ్ చేసుకున్న తర్వాత దాన్ని ఆలోచనలో పెట్టాలి, దాన్ని గౌరవించాలి. సో దాన్ని నిజాయితీగా మరియు గౌరవంతో చర్చించడానికి అనుకూలమైన పరిస్థితి క్రియేట్ చేయాలి. ఓకే, నీ యొక్క ప్రాబ్లం ఇది కదా, సో దీని గురించి మనం ఈరోజు చర్చిద్దాము. సో దీనికి గల కారణాలు ఎందుకు, దీనికి గల రావడానికి గల కారణాలు ఏంటి, దాన్ని ఎలాగ మనం నివారించాలని చెప్పేసి మనము ముందుకెళ్ళాలి. సో ఎప్పుడైతే లిజన్ అండర్స్టాండింగ్ ఉంటుందో, కమ్యూనికేషన్ బై బహిరంగంగా మనం సంపాదించడము, సో ఖచ్చితంగా మనం అనేది సక్సెస్ అనేది Team Building అనేది ఒక point point friends. Okay, so next పాయింట్కి వచ్చినట్లయితే ఇప్పుడు ఫోర్త్ పాయింట్ వచ్చేసి కమ్యూనికేట్, ఆలోచనలు పంచుకోవాలి. సో నా దగ్గర ఆలోచన ఉన్నది, దాన్ని ఎలాగ వస్తుంది బయటికి? సో నీ దగ్గర ఒక ఆలోచన ఉన్నది, నువ్వు చెప్పినప్పుడు కదా నాకు తెలిసేది. సార్ నా దగ్గర నేను అనుకుంటున్నాను సార్, ఇలాగ నేను చెప్దాం అనుకుంటున్నాను సార్, చెప్పలేకపోయాను సార్. సో ఎందుకు చెప్పలేకపోయా సార్? ఖచ్చితంగా నేనే కదా చెప్పమని చెప్తున్నాను. సో నేనే కదా అడిగాను మీ అందరి యొక్క ఆలోచన చెప్పమని చెప్పేసి. అప్పుడు నీ యొక్క ఆలోచన అభినందించినైతే దాన్ని అభినందించి మద్దతు ఇవ్వాలి. సార్ ఈ రోజు ఈ రోజు ఇలాగ నేను వెళ్దాం అనుకుంటాను సార్, అక్కడ రెండు మూడు ప్లాన్స్ ఉన్నాయి సార్ అంటే, ఓ అవునా, నాది కూడా ఇక్కడ ఆ విలేజ్ లో నేను కూడా ఒక ఇద్దరు చెప్పాల్సి ఉంది, సో మన ఇద్దరం కలిసి వెళ్దాం అని చెప్పేసి మనకు లీడర్ మనతో పాటు వస్తాడు. సో నీతో పాటు వచ్చిన పని, సో నీ యొక్క పని కాకుండా సో ఇద్దరు పనులు చూసుకొని కంప్లీట్ చేసుకొని ఇద్దరు వచ్చేసి తను మాట్లాడకుండా ఒకరినొకరు సంభాషణ చేసుకుంటే కమ్యూనికేషన్ ద్వారా మనం టీంను ప్రోత్సహించినైతే మన యొక్క సంస్థ, మన యొక్క భవిష్యత్తు మనకు అనుసంధానం కలిగించేలాగా మనకు ఉంటుంది. సో మన కంపెనీ ఏం చెప్తుందో ఆ రూల్స్ పాటించుకుంటూ అవి ఏం కమ్యూనికేట్ చేస్తున్నాయి, మన రెగ్యులేటర్ రూల్స్ ఏమి ఇచ్చాయి, మనం ఎలా ఫాలో అవ్వాలి, మన యొక్క రూల్స్ పాటి రూల్స్ ఒబే చేయొద్దు అని చెప్పేసి నేను చెప్పాను. మన యొక్క అప్లైన్ యొక్క రూల్స్ మనం ఒబే చేయొద్దు ఎలా చెప్పాను. సో కంపెనీ యొక్క రూల్స్ కూడా మనం ఒబే చేయకుండా మనం ఏమంటే డస్ not obey కాకుండా కాకుండా ఖచ్చితంగా మనం ఆ రూల్స్ ను పాటించాలని చెప్పేసి కూడా ఇంకా చెప్తున్నాను. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి సో ట్రైనింగ్ అండ్ మోటివేషన్, శిక్షణ, ప్రేరేపణ, ప్రేర ప్రేరేపణ. ఎందుకంటే టీమ్ కు ట్రైనింగ్ లేకపోతే నువ్వు నేర్చుకోలేదంటే ఆ రోజు నీ యొక్క డెవలప్మెంట్స్ ఆగిపోతుంది ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా ఒక కొత్త విషయాన్ని, ఇక్కడ నువ్వేం సాఫ్ట్వేర్ నేర్చుకోవట్లేదు, ఇక్కడ ఏం నువ్వు వేరే కొత్త కొత్త కోర్స్ నేర్చుకోవట్లేదు. సో నువ్వు నీ యొక్క టీం ఎలాగా చేస్తుంది, నువ్వు ఎలాగెళ్ళి ఒక కస్టమర్ నువ్వు ఎలాగ నువ్వు అట్రాక్ట్ చేసుకోవాలి, నువ్వు ఒక టీం ఎలా బిల్డింగ్ చేసుకోవాలి, నువ్వు యొక్క రేపు పొద్దుగా వెళ్తే ప్రొడక్ట్ ప్లాన్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి నేర్చుకుంటున్నావు. నిన్ను ఎవరు వచ్చేసి ఒక జావా కోర్స్ నేర్చుకోని చెప్పట్లేదు, ఒక వేరే సి ప్లస్ ప్లస్ నేర్చుకోని చెప్పట్లేదు, నీకు ఎవరు ల్యాప్టాప్ ఇచ్చి చెప్పట్లేదు. సో నీలో ఉన్న నీలో ఉన్న లోపట ఉన్న ఒక భావాలను వ్యక్తపరిచి నీ ఎదుటి వ్యక్తులకు ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పేసి చెప్తున్నారు. సో దయచేసి మీ వృత్తిపరమైన పురోగతిని ప్రోత్సహించి వాతావరణాన్ని పెంపొందించండి. సో ట్రైనింగ్ ఇవ్వడం వల్ల, ఒకవేళ నాకు ట్రైనింగ్ రావడం లేదు, సో నేర్చుకోండి. సో ఎంతలో కొంత నీ మొత్తానికి ఒక హాఫ్ అన్ అవర్ ట్రైనింగ్ కాకుండా నువ్వు ఒక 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 కస్టమర్కి నువ్వు ఎక్స్ప్లెయిన్ చేసేంత సామర్థ్యత, ఒక four minutes five minutes product గురించి, ప్రొడక్ట్ అంటే ఏంటిది, సో ప్రొడక్ట్ ఇన్కమ్ ఎలాగ వస్తుంది, సో టీమ్ ఎలా బిల్డ్ చేస్తాము అని చెప్పి చిన్న చిన్న విషయాలు నేర్చుకుంటే ఆటోమేటిక్గా అవే మనకి రేపు పొద్దుగాల పెద్దగా అవుతాయి ఫ్రెండ్స్.
సో నెక్స్ట్ వచ్చేసి హెల్త్ ప్లాన్స్. ఆల్రెడీ నేను హెల్త్ ప్లాన్ ఒకటి కవర్ అయింది కదా. సో ఆరోగ్య ప్లాన్ గురించి. సో ఏదైనా ఒక వ్యక్తి జీవిత సమతుల్యంతో ప్రోత్సహిస్తుంటే ఆరోగ్య కార్యక్రమాల గురించి, ఒకవేళ మనలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ కూడా ఎలాగ మనం అధిగమించాలి. సో మనం ఆల్రెడీ ఒక ప్రోడక్ట్ వాడుతున్నాం, సో ఈ ప్రోడక్ట్ ఎలా వాడాలి మనకు తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ తెలుసుకొని ఆ యొక్క హెల్త్ ప్రోడక్ట్ ఎలా మనం పాటించాలని చెప్పేసి తెలుసుకొని దాన్ని అనుగుణంగా మనం పాటించాలని చెప్పేసి నేను తెలుసు చెప్తున్నాను ఫ్రెండ్స్. సో అలాగే వచ్చేసి నెక్స్ట్ పాయింట్ వచ్చేస్తే ఇక్కడ eat and plan and celebrate together, కలిసి ఉండడము, ప్రణాళిక చేయడము, ఉత్సవాలు జరుపుకోవడము. సో ఇప్పుడు టీం అంటే ఈ రోజు కలిసాం సార్ ఫ్రెండ్స్, మనం జూమ్ లో కలిసాము. సో మనం అందరము ఒక దగ్గర కలవడం సాధ్యం కాకపోవచ్చు ప్రతిరోజు, కానీ ఒక సంస్థ విజయాలు రావాలి అంటే సెలబ్రేట్ చేసినప్పుడు కానీ, లేదంటే ఏమైనా కుటుంబ వేడుకలు, ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో రేపు ఏదైనా ఫంక్షన్ ఉన్నది, ప్రశాంత్ సార్ ఇంటికాడ ఏదో ఫంక్షన్ ఉన్నది, లేదంటే అడికం శేఖర్ సార్ ఇంటికాడ ఏదో ఫంక్షన్ ఉన్నది, రేపు నా ఇంటికాడ ఏదో ఫంక్షన్ ఉన్నది. సో టీం అందరిని ఇన్వైట్ చేసుకొని టీం అందరు కలిసి అక్కడ ఒక వాతావరణం, ఒక పండగ వాతావరణం ఏర్పాటు చేసి అక్కడ కలిసి ఉండి అక్కడ మన మంచి చెడు ఒక భావాలను మనం వ్యక్తపరచుకొని ఒక one hour two hours three hours spend చేసుకుంటే ఆ ఎందుకులే నేను వెళ్ళడం ఎందుకులే వాళ్ళ ఫంక్షన్స్ అవసరమా అని చెప్పేసి కాకుండా, సో నన్ను పిలిచారు, నన్ను ఇన్వైట్ చేశాడు నా యొక్క టీం సభ్యుడు, తన టీం సభ్యుడు మెంబరా టీం లీడరా కాకుండా ఎవరైనా ఇన్వైట్ చేస్తే ఆ అక్కడ అలాంటి వేడుకలు, కుటుంబ వేడుకలకు హాజరయ్యి, ఒకవేళ ఇలాంటి కుటుంబ వేడుకలు లేవు మరి అప్పుడు ఏం చేయాలి? సో ఖచ్చితంగా మనకు సామాజిక సమావేశాల్లో పాల్గొనడం ద్వారా, ఫర్ ఎగ్జాంపుల్ సండే రోజు మనకి ఏం మీటింగ్ లేదు, సో మనం ఒక వెళ్తున్నాము, సో ఒక ఫైవ్ టెన్ మెంబర్స్ వెళ్ళి, లేదంటే ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఒక దగ్గరికి వెళ్ళి ఒక దగ్గరికి వెళ్ళి మనం యొక్క డిన్నర్ అక్కడ ఏర్పాటు చేసుకోవడము, లంచ్ ఏర్పాటు చేసుకోవడము, లేదంటే అట్లీస్ట్ మనం అక్కడ కలిసి ఒక్క చిన్న ఛాయన్న తాగేసి ఒక పది నిమిషాలు మాట్లాడుకొని కులాసాగా అన్ని చేసుకుంటే, ఎందుకంటే ఫోన్లో మాట్లాడేది వేరుంటది, మనం కలిసినప్పుడు వేరుంటది. సో అలాంటి మనం ప్లాన్ చేసుకోవడం వల్ల మనకు అనేది టీం అనేది బిల్డింగ్ అవుతుంది. సో ఈ రోజు ప్రశాంత్ సార్ పిలిచాడు, నేను వెళ్తున్నాను, రేపు నవీన్ సార్ పిలిచాడు, నేను వెళ్తున్నాను. సో అలాగే మన టీంలో కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి. సో ఈ రోజు పరిచయాలే మనకు పునాదులుగా మనకు ఏర్పడతాయి టీం బిల్డింగ్ కి. ఓకే, సో ఇది ఇంగ్లీష్ లో ఉన్నది. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి ఫ్రెండ్స్, ఇప్పుడు వీటన్నిటికీ కంక్లూజన్ ఏంటంటే the thriving team culture. ఇప్పుడు మన యొక్క విజయమైన టీమ్ కు కల్చర్ ఏంటంటే రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది ఇక్కడ మనకు. నెక్స్ట్ వచ్చేసి సిగ్నిఫికెన్స్ అంటే ఎంపవరింగ్ అండ్ మోటివేషన్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక మోటివేషనల్ గా మనం ఒక్కొక్కరు ఇన్స్పిరేషన్ తీసుకుంటాం మనం. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను గాంధీగా తీసుకున్న ఇన్స్పిరేషన్ చెప్తారు కొంతమంది, నేను ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకున్నాను అని చెప్పేసి అంటే చెప్తున్నాను ఒక ఇన్స్పిరేషన్ మోడల్ గా, సచిన్ టెండూల్కర్ తీసుకున్నాను అని చెప్పి చెప్తున్నాను అనమాట సిగ్నిఫికెంట్ గా. ఇప్పుడు పాజిటివ్ గా ఎన్విరాన్మెంట్ ఏర్పడుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడైతే మనం పది మంది కలిసామో, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి ఇది రిజెక్షన్ ఫీల్ అవుతున్నాను, నాకు ఒక నెగిటివ్ థింకింగ్ వచ్చింది. సో ఆ నెగిటివ్ థింకింగ్ వాళ్ళు పది మంది కలవడం వల్ల వాళ్ళు నాకు పాజిటివ్ థింకింగ్ చేస్తారు. సో నెగిటివ్ థింకింగ్ నాలో పోతుంది. సో ఎంపవర్మెంట్ వెళ్తుంది, కల్చర్ ఆఫ్ ఎక్సలెన్స్ గా వస్తుంది మనకంటే మనము ఒక అత్యధిక కృతంలో మనం బాగులా ఉంటాము. సో అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు దీనివల్ల కమ్యూనికేట్ ఆలోచనలు పంచుకోవడం వల్ల ఏమిటంటే మనం ఇన్స్పైర్ అవుతాము. ఒకరు చెప్తున్న మాటలు వినేసి అబ్బా ఆ సార్ ఇలా చెప్పాడు, సో నేను కూడా ఎందుకు అవ్వకూడదు, సో ఖచ్చితంగా సార్లో ఏముంది నాలో ఏం లేదు, నేను ఏమి పెంపొందించుకోవాలి, నా కమ్యూనికేషన్ లేదా నా దగ్గర, నాకు కూడా మాట్లాడచ్చు, సార్ కూడా మాట్లాడే విధానం కదా, అదే కదా నన్ను ఇన్స్పైర్ చేసేది అని చెప్పేసి ఈ కమ్యూనికేషన్ ద్వారా మనం ఇన్స్పైర్ అవుతాము. అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వాలి. సో అక్నాలెడ్జ్మెంట్ అంటే మనం తీసుకున్నాం సార్, ఓకే, ఎస్, ధన్యవాదాలు, కృతజ్ఞతగా ఉండాలి. రేపు పొద్దుగాల మనం ఒకళ్ళ దగ్గర కస్టమర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర ప్లాన్ చెప్పేసి వాళ్ళు తీసుకున్న తర్వాత వాళ్ళని అలాగే వదిలిపెట్టద్దు. సో సార్ మీరు రండి అని చెప్పేసి ఇన్వైట్ చేయడము, సో వాళ్ళను అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వాలి. సో మూడో వచ్చేసి సపోర్ట్ గా ఉండాలి. సో ఈ రోజు నేను చూశాను, ఈ రోజు అయిపోయింది, సో ఈ రోజుతో నవీన్ సార్తో నాకు పనైంది, ఈ రోజుతో లక్ష్మణ్ సార్తో పనైంది, ఈ రోజుతో అటికం శేఖర్ సార్తో పనైంది అని చెప్పేసి కాకుండా సపోర్టివ్ గా ఉండాలి. సార్ నేను ఉన్నంత వరకు నేను ఉన్నానని చెప్పేసి ఒక భరోసా ఇవ్వాలి. So provide support to encouragement to the guidance. So ప్రతిసారి నీ వెనుక నేను ఉన్నాను, తోడున్నాను అని చెప్పేసి నాకు ఇవ్వాలి ఇలాగే. సో కీ టేక్ వేస్ ఏంటంటే గౌరవం మరియు ప్రాముఖ్యత అనేది ఒక సమర్థవంతమైన టీంను ఈ ప్రదర్శించడంలో వివరించి వ్యూహాలు అమలు చేయడం ద్వారా మనము ఎలాంటి సహకారం అనుకూలమైన నవీనతకు అనుకూలమైన సహాయకరమైన సమగ్రమైన కార్యస్థలాన్ని మనము సృష్టించుకోవచ్చు, మీరు సృష్టించుకోవచ్చు. ఎక్కడ మనకు రెస్పెక్ట్ దొరుకుతుందో, ఎక్కడ సిగ్నిఫికెన్స్ దొరుకుతుందో, ఎక్కడ మనకు ఫండమెంటల్ పిల్లర్స్ దొరుకుతాయో అక్కడ థ్రైవింగ్ the team culture అనేది ఏర్పడుతుంది. So by implementing the strategies of outline of this presentation, కొంచెం ఇంగ్లీష్ లో చెప్తున్నాను ఎందుకంటే కొంతమంది ఇంగ్లీష్ లో అర్థమవుతాయి, నేను తెలుగులో చెప్తానికి ట్రై చేస్తాను, దయచేసి అర్థం చేసుకోండి. సో దీని తర్వాత నేనేం చేస్తున్నా అంటే ఒక చిన్నది కొటేషన్, ఎప్పుడు ఎవ్రీ డే ఒకటి చెప్తాను కదా, ఒక చిన్న స్టోరీ, ఇక్కడ కూడా ఒకటి స్టోరీ ఏంటంటే అన్నింటికంటే సహనమే మూలము. గుడ్డును పొదిగినప్పుడే కోడి వస్తుంది కానీ పగిలినప్పుడు రాదు. సో ఇందులో ఎంతో విలువైన సమాచారం ఉంది ఫ్రెండ్స్. ఒక గుడ్డు ఉంది ఇక్కడ, కోడి పిల్ల ఉంది. మనం గుడ్డు దుకాణంలో దొరుకుతుంది కోడి గుడ్డు, కానీ కోడి పెట్ట కూడా పెడుతుంది గుడ్డు, కానీ కోడి గుడ్డు మనం తీసుకొచ్చి పగలగొడితే కోడి పిల్ల రాదు. సో సహనం అనేది ఖచ్చితంగా అవసరము. మనకు సక్సెస్ రావాలంటే మనకు Team Building, సహనం ఇవన్నీ ఖచ్చితంగా అవసరము అని చెప్పేసి ఈ యొక్క చిన్న ఒక ఈ ఇమేజ్ ద్వారా నేను మీకు తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి నేను ఈ అన్నిటి ఈ సెషన్ చేసిన తర్వాత నేను అనుకున్నా అంటే ప్రతిరోజు కూడా మనం కూడా ఒక ప్రతిజ్ఞ చేస్తే బాగుంటుంది. మనకైతే స్లోగన్ ఎలాగుందో జై హింద్ జై భారత్ జై ఈ బయోటోరియం లాగా నేను కూడా ఒక ప్రతిజ్ఞను నా యొక్క నా వంతు కృషిగా నేను ఒకటి చేస్తున్నాను. అదొకసారి ఇందులో ఏమైనా తప్పులు ఉన్నా, ఇందులో ఏమైనా కరెక్షన్స్ ఉన్నా దయచేసి మీరు చెప్పండి, దీన్ని కరెక్ట్ చేద్దాము. సో నాకు తెలిసినంత వరకు నేను తయారు చేశాను. ఈ ప్రతిజ్ఞ ఏంటంటే ఈ బయోటోరియం ప్రతిజ్ఞ అని చెప్పేసి నేను ఈ రోజు నుండి నా జీవితాన్ని మారుస్తా అని చెప్పేసి ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఈ రోజు నేర్చుకుంటాను, ప్రతిరోజు నేర్చుకుంటాను, నా అప్లైనర్తో తప్పకుండా మాట్లాడతాను, జూమ్ మీటింగ్ సెషన్స్ ఖచ్చితంగా హాజరవుతాను. సో ముందుకు సాగుతాను, వెనక ముందుకు సాగుతాను, వెనక ఉన్న వారిని కూడా తీసుకెళ్తాను, అందరికీ సహాయం చేస్తాను. నా టీము ఈ బయోటోరియం కుటుంబానికి మద్దతుగా నిలుస్తాను, ఎవరిని కించపరచకుండా కుటుంబ సభ్యుల్లా మెలుగుతాను. ఎన్ని అవరోధాలు వచ్చినా, ఎన్ని అవమానాలు ఎదురైనా నిలబడతాను. నా విజయానికి పునాది నేనే.
నా విజయానికి నేను ఖచ్చితంగా సాధిస్తాను అని చెప్పేసి ఈ యొక్క ప్రతిజ్ఞతను ప్రతిజ్ఞను నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. సో జై హింద్, జై భారత్, జై ఈ బయోటోరియం. యాక్చువల్గా ఎండింగ్ లో చెప్పాలి నేను, ఇది నాకు ఎండ్ అవుతుంది కాబట్టి ఎండింగ్ లో చెప్తాను. సో మళ్ళా సార్ సెషన్ క్లోజ్ చేసిన తర్వాత చెప్తాను. సో లాస్ట్ కి వచ్చేసి చివరిగా మనము, సో ధనం కొంతకాలం మాత్రమే నడుస్తుంది, కానీ ధర్మం మిమ్మల్ని ఎప్పటికీ నిలబడుతుంది. ఈ బయోటోరియం వ్యాపారం ద్వారా మీ కుటుంబాన్ని అభివృద్ధి పథంలో నడిపించి ఆరోగ్యంగా ఆనందంగా జీవించి ఆస్వాదించండి. విజయం మీ ముందు ఉంది, సరైన దిశలో మీరు ముందుకు సాగండి. సో ఇంతటితో నేను సెకండ్ ఇంతటితో నేను ఈ ఈ ప్రసంగాన్ని ముసి ముగిస్తున్నాను friends. Thank you, thank you very much. Thank you Prashant sir, thank you Atikam Shekhar sir. Sir Prashant sir ఎవరున్నారు? ఓకే ప్రశాంత్ సార్ నాకు తెలిసి మ్యూట్లో ఉన్నట్టున్నాడు. దయచేసి ఎవరైనా డౌట్స్ ఉన్నా, ఎవరైనా సజెషన్స్ లేదంటే ఏమన్నా కాంప్లిమెంట్స్ కానీ ఏమన్నా ఇంప్లిమెంట్స్ కానీ ఉంటే దయచేసి మీరు రేజ్ హ్యాండ్ రేజ్ చేస్తే నేను అన్మ్యూట్ ఆప్షన్ వస్తుంది ప్రతి ఒక్కరికి. సో ఇలాగ ప్రతిరోజు మన యొక్క సెషన్ ను ఒక అద్భుతమైన సెషన్ లాగా మనం భావించుకొని, సో కొత్త టాపిక్ నేర్చుకొని, సో మనం ముందడుగెళ్ళి మన యొక్క టీమ్ ను మనం బిల్డ్ చేసుకోవాలి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం friends. So
Yes Naveen sir, wonderful sir, wonderful super session. So చాలా అద్భుతమైన పాయింట్స్ కవర్ అయ్యాయి. సో మనము ఫీల్డ్లో ఆపర్చునిటీ తీసుకున్న తర్వాత ఫీల్డ్లో ముందుకు వెళ్ళేటప్పుడు ఎలా ఉండాలి, సో ఏ విధంగా ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేయాలి, ప్రతిదీ కూడా చాలా మంచి పాయింట్స్ కవర్ చేశారు. So thank you sir, thank you so much, really wonderful presentation sir. So చాలా అద్భుతమైన ప్రజెంటేషన్ ఇచ్చారు. అలాగే ఆ, ఎవరైనా హ్యాండ్ రేజ్ చేసి కాంప్లిమెంటరీ ఇవ్వచ్చు, ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా అడగొచ్చు సార్. ఒక్కసారి మీరు హోస్టింగ్ తీసుకోండి సార్. ఆ, ఎవరైనా మాట్లాడతారంటే వాళ్ళు హ్యాండ్ రేజ్ చేసిన వాళ్ళతోనే మాట్లాడించండి.
okay
సో complementary అలాగే డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా క్లియర్ చేపియండి.
okay sir,
ఒకవేళ మీరు క్లియర్ చేయకపోతే నేను అవైలబుల్ ఉంటాను, నేను డౌట్ క్లారిఫై చేస్తాను. ఓకేనా sir? Yes sir, thank you.
okay sir, okay sir, okay అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, లేదు అంటే ఏమైనా సలహాలు ఉన్నా, సూచనలు ఉన్నా దయచేసి మీరు హ్యాండ్ రేజ్ చేస్తే మీకు అన్మ్యూట్ ఆప్షన్ వస్తుంది. సో మీరు మీకు చక్కని సదవకాశం దొరికింది, దయచేసి మీరు మాట్లాడి మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని తెలపాల్సిందిగా కోరుతున్నాను. సో ఎవరికి డౌట్స్ లేవా? ఎవరు మాట్లాడలేరా?